హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? నేను సరళ. వినాయక చవితి మండపాలు ఇలా పెట్టుకుంటాం కదా, ఇళ్ళల్లో కాదు మండపాలల్లో కూడా భజనలు చేస్తూ ఆనందంగా. నాకు ఈ వినాయకుడైతే భలే నచ్చిండండి. చిన్న మండపం ఇంట్లో, ఈ అమ్మ వాళ్ళ ఇంట్లో వినాయకుని భజనలు చేస్తూ పెద్ద పెద్ద వినాయకులు కూడా మనం ఈరోజు పెట్టుకుంటున్నామంటే ఇదంతా మనకెవరు చూయించిండ్రు ఇలా చేయాలని? బాలగంగాధర్ తిలక్ ఆయన పెట్టి, ఆయన మొదలుపెట్టిన ఈ వినాయక మండపాలని చిన్న చిన్నగా పోయి పెద్ద ఎత్తున మనం ఇలా వినాయకుడిని పెట్టుకుంటున్నాము. ఖైరతాబాద్లో బాలాపూర్ గణేష్ అని చాలా ఫేమస్ హైదరాబాద్లో. ఇంకా అన్ని ప్రాంతాలలో కూడా వినాయకుడిని ప్రతి ఒక్క గల్లీలో పెట్టుకుంటారు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు స్వామి మూర్తులను పెట్టుకొని మనం 11 రోజులు భజన చేస్తాము. మన వినాయకుడే కాదు, మన రకరకాల మన దేవుళ్ళందరినీ కూడా విగ్రహాలను పెట్టుకొని పూజిస్తాము. ఒక రాత్రి పోయి చూసి రావాలంటే తెల్లారుతుంది. అన్ని వినాయకులు పెట్టుకుంటారు హైదరాబాద్, సికింద్రాబాద్లో. మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే హిందూ ముస్లిం అనేది ఒకటి మనకు ఉంది కదా హైదరాబాద్లో. అట్లాంటి ముస్లిమ్స్ అతను ఒక ఆయన రామ్నగర్ సిద్దిక్ బాయ్ వినాయక్ అని ఆయన రామ్నగర్లో గత 20 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నాడు. ఆయన ముస్లిమ్స్కి 786 అనే నంబర్ ఇష్టము. మన హిందువులకి 108 రుద్రాక్ష జపమాల, రుద్రాక్షలో 108 రుద్రాక్షలు ఉంటాయి. మనం 9 నవరాత్రులు చేసుకుంటాం, 9 సంఖ్య. వాళ్ళకు కూడా 786 అనే సంఖ్య ఇష్టము. అందుకు ఆయన 786 కేజీల లడ్డు ప్రసాదము ఈ సంవత్సరము స్వామికి ఈయననే సిద్ధి వినాయక్, రామ్నగర్ వినాయక్, మన ముస్లిం భాయ్ పెట్టిన వినాయక్. చూడండి ఎంత ఆనందము, అందరికీ ఇష్టపడే మన బొజ్జగణపయ్యకు జై.